నమస్తే, welcome to NCN news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. మేడవరపు భద్రందొర అధ్యక్షతన ఘనంగా Ambedkar Jayanti వేడుకలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద అధ్యక్షుడు మేడవరపు భద్రందొర అధ్యక్షతన డాక్టర్ బిఆర్ Ambedkar Jayanti వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ చిత్రపటానికి కాంగ్రెస్ శ్రేణులు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించిన అనంతరం బాణసంచా కాల్చి స్వీట్లు పంచారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అవలంబించాలన్నా, అన్ని మతాలు గౌరవప్రదంగా ఉండాలన్నా, దేశంలోని ప్రజలకు భద్రత, దేశానికి రక్షణ ఉండాలన్నా ఒక్క కాంగ్రెస్ పార్టీతో మాత్రమే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో చిన్న మురళీకృష్ణ, Agarwal Hiralal, Karinki Venkateswara Rao, Puchkayala Varaprasad, Buddana Lakshmana Rao, J.V.V.Satyanarayana, Balaram తదితరులు పాల్గొన్నారు.
Doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar. సాధిద్దాం అంబేద్కర్ సాధిద్దాం, సాధిద్దాం, సాధిద్దాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. ఈరోజు తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం నిడదవోలు టౌన్లో Ambedkar Jayanti జరుపుతున్నామండి. కాంగ్రెస్ పార్టీ తరఫుని Ambedkar Jayanti జరపడం చాలా సంతోషకరంగా ఉందండి. కానీ ఆయన ఆశయాలు చాలామంది పాటించట్లేదండి. దయచేసి స్టూడెంట్ కాడి నుంచి కూడా అంబేద్కర్ ఆశయాలు అందరికీ నేర్పించాలని, తద్వారా అందరూ కూడా విద్యావంతులు అవ్వాలని కోరుకుంటున్నామండి. ప్రపంచ మేధావి బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలవుతుందండి. నరేంద్ర మోడీ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ ఎవరైనా మినిస్టర్ అవ్వాలన్నా, ప్రధానమంత్రి అవ్వాలన్నా ఆయన రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలవుతుందండి. అలాంటి రాజ్యాంగ నిర్మాతనే కొంతమంది అవమానిస్తున్నారండి. చాలా బాధాకరం. అలాంటి వాళ్ళని గవర్నమెంట్ యాక్షన్ తీసుకుని శిక్షించాలండి. ఇంకా ఈయనకి ఎన్నో చెప్పలేని బహుమతులు, నోబెల్ బహుమతులు కూడా వచ్చినాయండి. అలాంటి వ్యక్తిని పార్లమెంట్ సాక్షిగా కూడా కించపరుస్తున్నారండి. అలాంటివి జరగకోకుండా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఈ సందర్భంగా నిడదవోలులో రానున్న రోజుల్లో ఇలాంటి యాక్టివిటీస్ ఇంకా ఎక్కువగా జరుగుతాయని, జరిపిస్తామని, ఏ కష్టం వచ్చినా కాంగ్రెస్ పార్టీ తరఫున ముందుకెళ్తామని ఈ సభాముఖంగా మీ అందరూ తెలియజేస్తున్నామండి. జై భీమ్.
ఈరోజు నిడదవోలు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ సమక్షంలో కార్యాలయం ముందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి 140 30 జయంతి సందర్భంగా నిర్వహించడం జరుగుతుంది. సామాన్య పౌరుడు కూడా ఈ రోజు ఒక స్వేచ్ఛగా బతుకు కారణం మన రాజ్యాంగంలో ఓటకు రాసి ఓటకు ఇచ్చింది ఆ మహానుభావుడు వల్ల. ఇలా ప్రతి పౌరుడు ఇది కావాలి అది కావాలని ధర్నా చేసినా ఏం చేసినా ఆయన రాసిన రాజ్యాంగం వల్ల. అటువంటి రాజ్యాంగాన్ని కొంతమంది నాయకులు వాళ్ళ స్వభావాల కోసం దొంగల ప్రయత్నం చేస్తున్నారు. అటువంటి జరగకుండా తగిన చర్యలు తీసుకుని ఆ రాజ్యాంగం రాసినటువంటి భారత రాజ్యాంగం రాసినటువంటి నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాల్ని మనందరం కొనసాగించాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు.